హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేము నిన్నను అంటే సెవెంటీన్త్న srikakulamలోని పొన్నాడ బ్రిడ్జ్ దగ్గరలో ఉన్న సాయిగిరి క్షేత్రానికి వెళ్ళాము. అక్కడ చాలా పెద్ద సువిశాలమైన ప్రదేశంలో సాయి టెంపుల్ ఉందండి. సాయి విగ్రహం కూడా చాలా బాగుంటుంది. సాయి అలా మనల్ని చూస్తున్నట్లు అతని ముఖ కవలికలు ప్రతిదీ కూడా చాలా బాగుంటుంది. అక్కడికి ఒక మొక్కు కోసం వెళ్ళామండి. మేము ఇదివరకు కూడా వెళ్ళాము. అక్కడికి వెళ్ళి ఒక మొక్కు మొక్కుకుంటే అది తీరింది. తర్వాత ఇంకొక మొక్కు చెల్లించుకున్నాం అనమాట. అయితే ఏంటంటే మెట్ల పూజ చేస్తామని మొక్కుకున్నాం. ఏంటి మెట్ల పూజ చేయటం ఏంటి, పిచ్చి ఏంటి వీళ్ళకి, ఇంట్లో చేసుకోవచ్చు కదా, లేకపోతే గుడికి వెళ్ళొచ్చు కదా, మెట్లకు బొట్టు పెడితే అయిపోతుందా అనుకుంటారు. కానీ ఎందుకు బొట్లు పెడుతున్నామంటే, మనము ఏదైనా దైవ క్షేత్రంకి వెళ్ళినప్పుడు అందులో అడుగుపెట్టినప్పుడు ఆ దైవానుగ్రహం తొందరగా కలిగి మన కర్మలు తొందరగా తొలగిపోవాలంటే మాత్రం ఆ క్షేత్రంలో ఆ క్షేత్రాన్ని శుభ్రపరిచి, ఆ దేవాలయాన్ని చక్కగా శుభ్రపరిచి అక్కడ బొట్లు అవి పెడితే చాలా తొందరగా మన కర్మలు తొలగి మనకి జీవితం బాగుంటుంది అని శాస్త్రాల్లో చెప్పారు. మన రాష్ట్రపతి గారు ద్రౌపది ముర్ము గారు కూడా ఈ విధంగానే ఎప్పుడు కూడా ఆలయాలను శుభ్రపరుస్తూ ఉంటారు. పూర్వకాలం నుంచి వస్తున్న ఆచారం ఇది. అంటే మరి ఇప్పుడు కొంతమంది ఈ ఈ కాలంలో ఓపిక తక్కువగా అయిపోయింది కదా, ఓపిక తక్కువ ఉన్న వాళ్ళు ఇదంతా చేస్తామని కొట్టి పడేస్తుంటారు. ఓపిక ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెయ్యొచ్చు, తప్పేం లేదు కదా. అందుకని మేము ఈ సుమారు ఒక రెండు వందల మెట్లు ఉంటాయండి. మెట్లన్నిటికీ చక్కగా పసుపుతో బొట్లు పెట్టి, పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి హారతులు వెలిగించాము. వెలిగించి అలాగే పదకొండు సార్లు సాయి చుట్టూ ప్రదక్షిణ చేసాము. చేసి సాయిని దర్శించుకున్నాము. మా కోరిక నెరవేరింది కదా, సొంత కృతజ్ఞత చెప్పుకుంటూ సాయికి పూజలు అవి చేసి అక్కడ ఒక క్షణం కూర్చున్నామండి హాయిగా కూర్చొని. తర్వాత ఇస్కాన్ టెంపుల్ ఇక్కడ దగ్గరలోనే ఉంది, వెళ్దాము అనుకున్నాము. కానీ వెళ్ళలేకపోయాం. వర్షం కదా, వర్షాలు మూడు రోజుల నుంచి దంచి కొడుతున్నాయి. ఈ వర్షాలకి మరి ఇస్కాన్ టెంపుల్కి అయితే వెళ్ళలేకపోయామండి. సాయిని మాత్రమే దర్శించుకున్నాం. చాలా హ్యాపీ అనిపించింది. చూడండి మెట్లు ఎంత దీనిగా ఉన్నాయో, మంచి మంచి మొక్కలు వేశారు. చాలా లెండి సాయి లెండి తోటలాగే అనిపించింది నాకైతే. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. అలాగే దునిలో కూడా కొబ్బరికాయలు వేసాము. దునిలో కొబ్బరికాయలు వేస్తే చాలా మంచిది. దుని ఫస్ట్ వెలగలేదు, కానీ సాయిని గట్టిగా కోరుకున్నాం. అవి కొబ్బరి చిప్పలు అవి పచ్చిగా ఉన్నాయి, అందుకని వెలగలే. సాయిని బాగా కోరుకున్నాక వెంటనే దుని బాగా కాలిందండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్.